రైతులంతా కూడా ఆందోళన ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా బాధ ఏంటంటే కాగితాలు పట్టుకొని తిరగడాని దగ్గర తిరుగుతున్నారు, బ్యాంకుల దగ్గర పోయి కాళ్ళు మొక్కుతున్నారు, రాజకీయ నాయకుల దగ్గరకు వస్తున్నారు. ఏమవుతుందో ఇవాళ తెలంగాణ పల్లెల్లో రైతాంగానికి కంటి మీద కునుకు లేకుండా ఇవాళ ఎవరికైతే రుణమాఫీ కాలేదో ఆందోళనతో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు బాధపడుతున్నారు, కళ్ళ ముందు వాళ్ళకి వచ్చే నాకు రాకపోయింది. దీనికి మళ్ళీ అసలు కథ ఏంటంటే కేసీఆర్ ఆనాడు రైతు బంధు పేరిట 5,000 రూపాయలు క్రాప్కి ఇచ్చేది. అంటే రెండు క్రాపుల కూడా 10,000 రూపాయలు. 1,50,000 ఎకరాలు, దాదాపు 1,40,00,000 ఎకరాల నుంచి మొదలుపెట్టి 1,50,00,000 వరకు ఫస్ట్ పంటకిచ్చేది. రెండవ పంట కోసం కూడా ఆల్మోస్ట్ 1,20,00,000, 1,30,00,000 వరకు ఆల్మోస్ట్ ఇచ్చేది. రెండు కలిస్తే 2,80,00,000 మంది ఫార్మర్లకు 2,80,00,000 ఎకరాలకి వాళ్ళు రైతు బంధు ఇచ్చారు. అంటే దాదాపు నాకు తెలిసి 13,000 కోట్లు, 13,500 కోట్లు వాళ్ళకు రైతు బంధు వచ్చింది. వీళ్ళు ఏం చెప్పిండ్రు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ ఇచ్చే ముష్టి 5,000 రూపాయలైంది, 7,500 రూపాయలు ఒక్కొక్క క్రాపు చొప్పున రెండు క్రాపులకు కలిపి 15,000 కోట్ల రూపాయలు నేను ఇస్తాను. అంతేకాకుండా ఇంకొక అడుగు ముందుకేసి ఇవాళ లీజ్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో, కౌలు రైతాంగానికి కూడా ఎకరానికి 12,000 రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. దీనికి తోడుగా ప్యాడీ ఒక్కొక్క క్వింటాల్కి 500 రూపాయలు మేము వాళ్ళకు బోనస్ ఇస్తామని కూడా చెప్పింది. ఇదంతా మేము చెప్పింది కాదు, వాళ్ళ 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులు, ఇవన్నీ సోనియా గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో యువ పాలసీ కావచ్చు, మహిళా పాలసీ కావచ్చు, రైతు పాలసీ కావచ్చు, విద్యార్థి పాలసీ కావచ్చు, ఇవన్నీ కూడా రిలీజ్ చేసి.